తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల వేడి తగ్గిపోయింది. మరో ఎన్నికపై చర్చ మొదలైంది. అదే జూబ్లీహిల్స్ లో జరగబోతున్న ఉప ఎన్నిక. బీఆర్ఎస్ ఆ ఎన్నికల్లో ఎలా ప్రచారం చేయబోతుంది? ప్రచారానికి అధినేత kcr రాబోతున్నారా? ఆ పార్టీ నేతలు ఏమంటున్నారు?
తెలంగాణ గ్రామాల్లో స్థానిక సంస్థల ఎన్నికల హడావుడికి ఫుల్ స్టాప్ పడింది. దీంతో ఇప్పుడు జూబ్లీహిల్స్లో జరగబోయే ఉప ఎన్నికపై చర్చ సాగుతోంది. నవంబర్ పదకొండున జరగబోయే పోలింగ్ కోసం అన్ని పార్టీలు సిద్ధమవుతున్నాయి. సిట్టింగ్ స్థానాన్ని ఎలాగైనా గెలుచుకోవాలని బీఆర్ఎస్ గట్టిగానే ప్లాన్ చేస్తోంది. ప్రచారానికి పార్టీ అధినేత kcr వస్తారా లేదా అనే చర్చ ఇప్పుడు పార్టీ శ్రేణుల్లో నడుస్తోంది. kcr ఒక్కసారి బయటికి వచ్చి ఆయన స్టైల్లో అధికార పార్టీపై విమర్శలు చేస్తే అది పార్టీకి ఎంతో లాభమని బీఆర్ఎస్ నేతలు ఎదురు చూస్తున్నారు. కానీ ఆయన గత ఏప్రిల్లో రజతోత్సవ సభ తర్వాత ఇప్పటి వరకు జనాలను ఉద్దేశించి, మీడియాను ఉద్దేశించి మాట్లాడలేదు. ప్రస్తుతానికి జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి అన్ని కార్యక్రమాలు వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి. ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే brsparty అభ్యర్థిగా మాగంటి సునీతను ప్రకటించారు అధినేత kcr. ఆ తర్వాత మొదలైన ప్రచారంలో ktr, హరీష్ రావులు పాల్గొన్నారు. ఈ క్రమంలో kcr ప్రచారానికి వస్తారనే చర్చ కూడా పార్టీ క్యాడర్లో మొదలైంది. kcr ఆయన స్టైల్లో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడితే ఖచ్చితంగా పార్టీకి మైలేజ్ వస్తుందని క్యాడర్ అభిప్రాయపడుతోంది. కానీ ktr, హరీష్ రావులు మాత్రం జూబ్లీహిల్స్లో సునాయాసంగా గెలుస్తామని, kcr ప్రచారానికి కూడా రావాల్సిన అవసరం లేదని అంటున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో kcr జూబ్లీహిల్స్ ప్రచారానికి రాకపోవచ్చని, ఒకవేళ అవకాశం ఉంటే ఒక మీడియా సమావేశం నిర్వహించి తమ అభ్యర్థికి ఓటు వేయాలని కోరే అవకాశం ఉందంటున్నారు పార్టీ సీనియర్ నేతలు.